Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు గోరుచిక్కుడు ఆలు కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఆలు వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. గోరుచిక్కుడు వచ్చి చిన్నగానే కట్ చేసుకున్నాను. అలాగే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీటెక్కగానే ఒక 1 ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కాస్త వేగాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి వచ్చేసి నేను కొంచెం హాఫ్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకొని ఈ విధంగా కొంచెం కలిపేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ నేను పసుపు వచ్చేసి ఎప్పుడు ఆయిల్లోనే వేసేస్తానండి. ఈ విధంగా పసుపు వేసేసుకొని ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు గోరుచిక్కుడు అవి రెండు వేసేయాలి. వేసేసి కలిపేసుకోవాలండి. ఇది ఆయిల్లో కాసేపు ఉడకాలి. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం మంట సిమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకోవాలండి. మంట సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటే మంచిగా కాయ అనేది మంచిగా ఉడుకుతుందండి మనకి. అది ఉడికే లోపు అయితే నేను కొంచెం మసాలా రెడీ చేసుకుంటున్నానండి. కొంచెం పల్లీలు, 3 లవంగాలు, కొంచెం పట్టా సాజీరా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇది చూసారు కదా, ఇంకొంచెం ఉడకాలి. ఇది కలిపేసుకున్నాను, మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి నేను ఉప్పు కారం కూడా వేసేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ధనియా పౌడర్ కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేయాలండి. అలాగే కొద్దిగా వాటర్ వేసిన తర్వాత నేను 2 టమాటాస్ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాస్ కూడా దీంట్లోకి యాడ్ చేసేసి ఇంకా ఉడికించుకోవాలండి. టమాటా ఉడకడానికి నేను కొంచెం వాటర్ అయితే వేసాను. అందుకనేసి కొంచెం వాటర్ అయితే కొద్దిగా టమాటా అడుగంటుతుంది కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మనం టమాటా ఇవన్నీ అయితే కొంచెం ఉడికించుకోవాలండి. టమాటా ఉడికిన తర్వాత మసాలా యాడ్ చేస్తానన్నమాట. అందుకనేసి ఫస్ట్ అయితే మూత పెట్టుకొని ఉడికించేసుకుంటున్నాను. చూసారు కదా, టమాటా అయితే ఉడికిపోయింది మనకి. ఈ విధంగా అయితే ఉడికిపోతుందండి. కూర అయితే కొంచెం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ విధంగా అయిన తర్వాత నేనైతే దీంట్లోకి మసాలా కూడా యాడ్ చేసేసాను. ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లీలు, లవంగాలు అవి కూడా దీంట్లోకి వేసేసానండి. వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసాను. కొద్దిగా వాటర్ వేసేసి కలిపేసుకొని, ఇది ఎక్కువసేపు ఏం లేదండి, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఉడికితే చాలు. మంట సిమ్లో పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఈ విధంగా ఉడికించేసుకుంటే మనకు కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే కొంచెం మసాలాతో రెడీ అవుతుంది. ఈ కర్రీ వచ్చేసి మనకు చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. రైస్లో కూడా తినొచ్చండి. కొంచెం గ్రేవీతోనే ఉంది కాబట్టి రైస్లో కూడా తినేయొచ్చు మనము. ఇది గోరుచిక్కుడు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ నా వీడియో నచ్చితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.